జై శ్రీమన్నాయ శ్రీమన్నాయ ప్రపచ్యే శ్రీరాఘవం దశరథాత్మ ప్రమేయం సీతపతి రఘుకులాన్వయరత్దీపం ఆజానుబాహరవిందయాల్క్షం రామం నిశాచర వినాశకమామి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయపామరోగత అజాడ్యంబాక్పుట హనుమతస్మరణాద్ భవే మనోజం మార్తుల్యవేగం జితేంద్రి బుద్ధివతీష్టం వాతాత్వం శ్రీరామదూత శిరసారమా ఎత్ర రఘునాథకీర్తనం త్రతమస్తకాంజరిం భాస్వారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షం బుద్ధిర్బలం యోధైర్యం నిర్భయత్వాగత జాఢ్యం చ హనుమతు స్మరణాభేదం మన ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి శుక్రదశ యోగిస్తుందా లేదా ద్వాదశ లగ్నాల వారికంటే అంటే మేష లగ్నాల వారికి వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఏ ఏ ఫలితాలు ఇస్తాడో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు శుక్రుడు యొక్క కారకత్వాలు ఏమిటి అంటే శుక్రకారకత్వాలు వ్యాపార సౌక్య మహిళాభరణాని కామ దేవాంగనారాది బలాని వినోద విద్య ప్రహ్లాద వాహన యశో శుభేభనారి సౌందర్య కావ్యారచన పరిచించ భవాత్ యత్ భావాత్ అన్నారు ఇది భావమంజరి యాభై శ్లోకంలో చెప్పబడింది అంటే వ్యాపార సౌక్యము స్త్రీలు ఆభరణాలు కామం వేష్యారతి బలము వినోదము విద్యా విలాసాలు వాహనాలు యశస్సు గుర్రము ఏనుగు స్త్రీ సౌందర్యము కావ్య రచన మొదలైనవి మొదలైనవి శుక్రకారకత్వాలని గ్రంథకర్త యొక్క అభిప్రాయం మధ్య వయస్సు వైశ్యుడు జలస్థానము విచిత్ర కావ్యాలు జలచరాలు కన్ను సత్య జలక్రీడ నాటకాది ప్రయోగము తెల్లని వస్త్రాలు కోశాధికారము నల్లని జుట్టు గుప్తాంగము మూత్రము నాగలోకము రహస్య రక్షణ మొదలైనవి శుక్రకారకత్వాలని ఉత్తర కాలామృతంలో చెప్పబడిన విశేషాలు దశ యొక్క సామాన్యమైన విషయాలు ఏ విధంగా ఉంటాయంటే ఆ యొక్క దశానాథుడు ఎక్కడ ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు ఏ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకున్నాం శుభదశ సామాన్య విషయాలు దశానాథుడి యొక్క క్షేత్రాన్ని బట్టి ఫలితాలు అంటే దశానాథుడునే ఏ రాశిలో ఉన్నాడు దాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం దశానాథుడు ఉచ్చను పొందితే అంటే ఉచ్చ రాశిలో ఉంటే ఆ యొక్క గ్రహ దశలో గొప్ప అధికారము కీర్తి ధనము అధిక విద్య సుఖము అనేవి కలుగుతాయి స్వక్షేత్రంలో ఉంటే అంటే సొంత ఇంట్లో ఉంటే ఆ గ్రహ దశలో దైవ చింతన పుణ్య కార్యాచరణము ఆరోగ్యము కొంత ధనము అనేవి కలుగుతాయి అతి మిత్ర క్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో అధికారుల యొక్క ఆదరము అధికారం సుఖం కలుగుతాయి మిత్రక్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అభివృద్ధి అధికారము పూజత అనేది కలుగుతుంది సమక్షేత్రంలో ఉంటే విద్య ధనము ఆధ్యాత్మిక చింతన అనేవి కలుగుతాయి శత్రు క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో సుఖము కలుగుతుంది దశానాథుడు నక్షత్ర సంధిలో ఉంటే అతని దశలో దుఃఖాలు వ్యాధులు కలుగుతాయి ఛాయాగ్రహాలు శుభస్థానాల్లో ఉంటాయి అంటే అంటే రాహు కేతువు ఇవి శుభస్థానాల్లో కేంద్ర కోణాల్లో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాయి దశానాథుడు అంటే ఆ యొక్క దశాధిపతి అంటే మనం ఇప్పుడు శుక్రుని గురించి మాట్లాడుకుంటున్నాను కాబట్టి ఈ శుక్రుడు చంద్రుడి నుంచి సంపతు క్షేమ సాధన మిత్రతారులో ఉంటే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుందంటే ఇవి రెండు నాలుగు ఆరు ఎనిమిది అవుతాయి ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి చంద్రస్థిత రాశి చంద్రుడు స్థితి చెందిన రాశి మిత్ర ఉచ్చ ఉపచయ కోన సప్తమాలైతే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుంది విపత్తార ప్రత్యక్ తార నైధన తారల్లో ఉన్న గ్రహాలు తమ దశల్లో పాప ఫలితాలు ఇస్తాయి అంటే అక్కడి నుంచి మూడు ఐదు ఏడు ఈ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు అనేవి కలుగుతాయి ఇక మనము శుక్ర మహాదశ యొక్క ఫలితాలను తెలుసుకుందాం అసలు శుక్రదశ వస్తే ఆ లగ్నాల వారికి శుక్రదశ వస్తే అసలు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి శుక్రుని యొక్క ఆరోహ దశలో ధాన్యము బట్టలు ఆభరణాలు కీర్తి గౌరవం కలుగుతాయి మంచి ప్రవర్తన ఉన్న తన వారితో విరోధం తల్లి మృతి పరవనిత సంగమం కలగవచ్చు శుక్రుని అవరోహ దశలో నదివయస్సు వేషను పొందుట ధనలాభము స్త్రీ బంధువులకు దుఃఖము మనస్సు వికృతిని పొందడం హృదయశూల కామత్రచే దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు పరమ ఉచ్ఛలో ఉన్నప్పుడు శుక్రదశలో మన్మద విలాసము ధనాన్ని అనుభవించడము మంచి భోజనము వస్త్రాలు వాహనాలు సుఖ భోగాలు స్త్రీలు పుత్రులు రత్నాలు లభిస్తాయి ఉచ్చలో శుక్రుడు శుక్రుని యొక్క దశలో అంటే శుక్రుడు ఉచ్చలో ఎక్కడ ఉంటాడంటే మీనరాశిలో శుక్రుడు ఉంటే ఆ దశలో గొప్ప అధికారము అధికారి యొక్క స్నేహము సంపద వృద్ధిని పొందట తాంబూలము సుగంధాలు పుష్పాలు అలంకారాలు సుఖమనేది కలుగుతాయి నీచలో శుక్రుడు ఉండగా అంటే శుక్రుడు ఎక్కడ నీచలో అంటే కన్యలో నీచ పొందుతాడు శుక్రదశ ఉంటే అక్కడ అనేక రోగాలు చేసే కృషి పట్ల విముఖత సర్వ సర్వధా భయము భార్య సంతానాలకు దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అంటే స్వక్షేత్రం అంటే శుక్రుడికి తుల వృషభం అనేది స్వక్షేత్రాలు ఇక్కడ ఉంటే స్త్రీపుత్ర ధన శౌర్యాలు కలుగుతాయి నిత్యం సంతోషంతో పరోపకారం చేస్తూ గొప్పవాడు అవుతాడు ద్వేషం అనేది ఉండదు శుక్రుడు మూల త్రికోణంలో ఉంటే అంటే తులారాశిలో తుల అంటే స్వక్షేత్రాల్లో బలమైన దాన్ని మూల త్రికోణం అంటారు అంటే తులలో శుక్రుడు ఉంటే అధికారము వ్యాపారము స్త్రీధనము శాస్త్ర శాస్త్ర గ్యత కీర్తి లభిస్తాయి శుభగ్రహాలతో కూడిన దశలో అంటే శుక్రుడు శుభస్థానాల్లో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉంటే అంటే శుక్రుడే ఒక శుభగ్రహం బుధుడితో కానీ గురువుతో కానీ కలిసి శుక్రుడికి ఉన్నట్లయితే పుత్ర మిత్ర ధాన్యాలు లభిస్తాయి సౌభాగ్యము గౌరవము వాహనాదులు లభిస్తాయి ఒకవేళ పాపగ్రహాలతో శుక్రుడు ఉన్నట్లయితే అంటే పాపగ్రహాలంటే ఏంటి రవి కుజుడు శని రాహు కేతులతో కలిసి ఉన్న ఒకవేళ వాళ్ళ దృష్టి కానీ ఉన్నట్లయితే స్థాన చలనం అంటే తను ఉన్న స్థానం నుంచి వేరే దగ్గరికి వెళ్ళడం బంధువులతో గొడవలు కావడము తన వంశాచారాలను పాటించకపోవడము అంటే ఇక కొందరు వేరే క్యాస్ట్ వాళ్ళని కూడా మ్యారేజ్ చేసుకుంటారు కదా వేరే వర్ణం వల్లని అలాంటివి కూడా జరగవచ్చు వ్యవసాయము ధనము భార్యకి సంతానానికి నష్టం కలగడం అంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడం లాంటివి కూడా జరగచ్చు బలవంతుడైన శుక్రుని దశలో అంటే ఒక రాశిచక్రాన్ని చూసుకోకూడదు షట వర్గాలను కూడా చూసుకోవాలంటే డి టూ డీ త్రీ అంటే ద్రేకానము నవమాంశ ద్వాదశాంశ త్రిషాంశ ఇందులో కూడా శుక్రుడు బలంగా ఉండాలి అలా ఉన్నట్లయితే శుక్రుని దశలో గొప్ప సుఖము అధికార అధిక కీర్తి రాజగౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాదులను చేయడం సంతాన లాభము ధన భాగ్యాలు భార్యా సౌక్యం అనేది కలుగుతాయి బలహీనుడైన శుక్రుని దశలో ఒకవేళ శుక్రుడు ఈ షడ్వర్గాలలో అంటే ఏడు చక్రాలలో శుక్రుడు ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే గొప్ప సుఖము అధిక కీర్తి రాజ గౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞానం చేయడం సంతాన లాభము ధనభాగ్యాలు భార్యా కుమారులకు సౌక్యం కలుగుతాయి ఒకవేళ అంటే ఇవన్నీ కూడా శుక్రుడు బలహీనతగా బలంగా ఉన్నప్పుడు శుక్రుని బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టం అనేది వస్తుంది అంటే బలహీనుడే శుక్రుని దశలో గొప్ప కష్టము నాశనము ధర్మనాశము శత్రువృద్ధి రుణవృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి ఇవి ఇప్పటి వరకు మనం చెప్పినవన్నీ కూడా శుక్రుడి యొక్క కారకత్వాలు దశల వారీగా దశల వారీగా శుక్రుడు ఆ గ్రహము ఉచ్చస్థానంలో ఉంటే మంచి స్థానంలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి చెడు స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి మరియు శుక్రదశ యొక్క అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం జయశివనారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో మిథున లగ్నం వారికి శుక్రదశలో వచ్చే ఫలితాలు ఏంటంటే శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏమిటంటే వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మిథుల లగ్నానికి శుక్రుడు పంచమ వ్యయాధిపతి పంచమ వ్యయాధిపతి అయిన శుక్రుడు ఈ లగ్నానికి శుభ్ శుభుడు ఒక రకంగా యోగకారకుడని చెప్పుకోవాలి అసలు పంచమంలో వ్యయంలో ఏమేమి ఉన్నాయి అనేది మనం తెలుసుకున్నాం పంచమ భావం సంతానం తండ్రి చేసే పుణ్యము మంచి స్వభావము శిల్పము మనసు విద్య గర్భము వివేకము గొడుగు మంచి కథలు శుభలేఖలు బట్టలు కోరికలు కోరికలు తీర్చుకోవడం పితృదనము దూరదృష్టి శ్రీమూలక భాగ్యము గంభీరము గొప్పతనము రహస్యాలు వినయము వార్తలు వార్తలు రాయడం క్షేమం స్నేహము కావ్యరచన కార్యాచరణము మంత్రోపాసన చేయగలిగిన వైభవము పాపపుణ్యాల విమర్శ తెలివి సరైన ఆలోచన ధనార్జనకు తగిన ఉపాయము మృదంగాది సంగీత వాద్యాలు సంతృప్తి పాండిత్యము వంశ పారంపరాగతమైన మంత్రి పదవి మొదలైన విషయాలు పంచామభావంలో ఉంటాయి ఈ భావం నుంచి పరిశీలించాలి ఇక వేయంలో ద్వాదశ భావం నిద్రాభంగము మనోవ్యధ పాదాలు శత్రుభయము బంధనము విముక్తి అప్పు తీరడం గుర్రాలు ఏనుగులు తండ్రి ధనము శత్రువు స్వర్గారోహణము ఎడమ కన్ను జనద్వేషము అంగవైకల్యము జారత్వము వివాహము నష్టము శయనము త్యాగము అధికార నాశము శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము చిత్త వైకల్యము దీన స్వభావము చెడ్డ స్వభావము తండ్రి సోదరుడు ఎందుకంటే తృతీయం అయినందున తండ్రి సోదరుడు సుఖం కోసం ఆలోచించడం సౌఖ్యనాశనము సౌఖ్యం కోసం బాధించడం కోపం తెచ్చుకోవడం దేహ సౌఖ్యలో దేహ సౌఖ్యం లోపించడం మృతి ఇతర దేశం వెళ్ళడం అన్ని విధాలుగా ఖర్చులు భార్య హాని అనేవి ద్వాదశ భావం ద్వారా పరిశీలించాలి మిథున లగ్నం వారికి శుక్రుడు ఒకటి రెండు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు పన్నెండు ఈ స్థానాల్లో బాగా యోగిస్తారంటే మిథున లగ్న జాతకులకి శుక్రుడు ఈ స్థానాల్లో ఉంటే మంచి ఫలితాలు వస్తాయి అంటే మిగతా స్థానాల్లో సామాన్యమైన ఫలితాలు వస్తాయని అందరూ గుర్తుపెట్టుకోవాలి ఇక మిథున లగ్నానికి వివిధ స్థానాల్లో శుక్రుడు ఉంటే ఫలితాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం మిథున లగ్నానికి శుక్రుడు పంచమ వ్యాధిపతిగా శుభగ్రహంగా చెప్పబడ్డాడు శుక్రుడు లాభస్థానమైన మేషంలో ఉన్నప్పుడు సంతాన సౌఖ్యము ప్రతిష్ట ఆటంకాలతో కూడిన సాఫల్యమైన విద్య ఆటంకాలున్నా కూడా విద్యలో మంచి రాణింపు అనేది ఉంటుంది భార్య వల్ల యోగము సమాజంలో కీర్తి ప్రతిష్టలు ధనము సుఖాలు బుద్ధి అనేక శాస్త్రాలలో నైపుణ్యము పెద్దలపై గౌరవాదులు కలిగి ఉంటారు శుక్రమహాదశ విశేషంగా యోగిస్తుంది దాని తర్వాత శుక్రుడు వృషభంలో ఉంటే అంటే పన్నెండవ స్థానంలో ఉంటే మిథున లగ్నానికి శుక్రుడు పంచమవ్యాధిపతిగా శుభగ్రహం ఈ తన మిత్రక్ష తన స్వక్షేత్రమైన శుభంలో ఉంటే కొంచెం వ్యయంలో ఉన్నా కూడా కొంచెం శుభ ఫలితాలే అనేవి కలుగుతాయి అయ్యాసుకము అరుదైన భార్య ఆకర్షణమైన రూపము మరియు వ్యక్తిత్వము దానము కీర్తి కలిగిన వారు ఉంటారు శత్రువులపై సదా విజయం కలిగి ఉంటారు ఈ శుక్రమహాదశలో ధనం బాగా ఉంటుంది బాగా బాగా వస్తుంది వివాహకు సంబంధించిన వ్యవహారాల్లో మంచి శుభ ఫలితాలనేవి అంటే వివాహ మూలకంగా ఏమైనా ప్రయత్నాలు ఏమన్నా చేసినట్లయితే అవి సఫలీకృతం అవుతాయి శుక్రమహాదశలో సుఖాలను అనుభవిస్తారు వ్యాపారాల్లో మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి తర్వాత శుక్రుడు మిథున రాశిలో అంటే ప్రథమ భావంలో ఉంటాడు మొదటి స్థానంలో ఉంటే అంటే అది ఈ శుక్రుడికి స్థానమైంది ఉన్నప్పుడు అనేక కళల్లో ప్రవేశం నేర్పు కలిగి ఉంటారు మంచి ప్రేమికులుగా ఉంటారు యోగ్యమైన సంతానం ఉంటుంది వివాహ అనంతర యోగాలుగా ఉంటాయి వివాహం తర్వాత బాగా కలిసి వస్తుంది సుందరమైన కలత్రం కూడా లభిస్తుంది చేపట్టిన కార్యాల్లో చక్కగా పూర్తి చేయగలిగిన నేర్పు కలిగి ఉంటారు అంటే అన్ని పనులు కూడా ఈ దశలో మంచి పనులు అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు ఈ దశ యోగిస్తుందని చెప్పవచ్చు ఇక శుక్రుడు ద్వి ద్వితీయంలో ఉంటే అంటే లగ్నాది ద్వితీయం అంటే మిథున నుంచి రెండవది కర్కాటకమైంది కాబట్టి కర్కాటకంలో ఉన్నట్లయితే శృంగార పిరులుగా ఉంటారు విలాస విలాసాలైన ప్రీతి ఉంటుంది దీనికోసం ధనం ఖర్చు చేస్తూ ఉంటారు ఆకర్షణమైన వినియం ఉంటుంది ఉదార స్వభావం కలిగి దీర్ఘాయు కలిగి ఉంటారు శుక్రమహాదశలో పర్వాలేక మంచి ఫలితాలే వస్తాయి తర్వాత శుక్రుడు తృతీయంలో ఉంటే అంటే లగ్నాదు మీద నుంచి తృతీయం ఏమైంది సింహరాశి అయింది ఈ సింహరాశిలో ఉన్నట్లయితే వివాదాస్పదమైన వ్యవహారాలు ఉంటాయి కొంచెం గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి స్త్రీలతో వివాదాలు అనేకతక మార్గాలు సంపాదన ఎక్కువగా కష్టించకుండా కొంచెం ధనలాభం కూడా కలుగుతుంది శుభ అనేవి కలిగే అవకాశం అనేది ఉంటుంది అంటే ఒక శుభ ఫలితాలన్నీ అంటే ఫిఫ్టీ పర్సెంట్ శుభ ఫలితాలు ఫిఫ్టీ పర్సెంట్ అశుభ ఫలితాలు అనేవి వస్తాయి తర్వాత శుక్రుడు క చతుర్థంలో ఉంటే అంటే చతుర్థం ఏమైంది మిథుల నుంచి చతుర్థం కన్యారాశి రాశి అయింది కన్యా రాశిలో శుక్రుడు ఉంటే అంటే ఇది నీచ నీచ అంట అంటే నీచ భాగాలు వదిలేస్తే మినాయిస్తే మిగిలినది కూడా శత్రుక్ష మిత్రస్థానమే ఉంటుంది మిత్రస్థానమే కాబట్టి అనేక రకాలుగా సుఖాలుగా ఉంటాయి అంటే ఈ నీచ భాగాల్లో ఉంటే మాత్రం కొంచెం చెడు ఫలితాలు ఉంటాయి మిగతా మిగతా భాగాల్లో ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి మంచి ఉద్యోగం ఉంటుంది ప్రతిష్ట పేరు ప్రతిష్టలు ఉంటాయి ప్రేమ వివాహానికి కూడా అవకాశాలని ఉంటుంది ఈ అంటే పూర్తిగా చూసుకున్నట్లయితే శుక్రమహాదశలో మధ్య రకమైన అనేవి కలిగే అవకాశం అనేది ఉంది తర్వాత శుక్రుడు పంచమంలో ఉంటే అంటే లగ్నాది పంచమం ఏమైంది ఏ రాశి అయింది అంటే తులారాశింది తులారాశి శుక్రుడికి స్వక్షేత్రం అంటే సొంతైలు ఇందులో ఉంటే మంచి విద్య మంచి బుద్ధి శ్రీ సంతానం ఉంటుంది పంచమనేది సంతానము మంత్రోపాసనకు సంబంధించిన భావం అనమాట ఇందులో ఉన్నట్లయితే బుద్ధి శ్రీ సంతానం కలుగుతుంది ఉన్నత విద్యావంతులుగా ఉంటారు అనేక మంది పరివారం మిత్రులు కలిగి ఉంటారు సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఉంటాయి సంస్కారం దేవ బ్రాహ్మణ భక్తి కలిగి అనేక శాస్త్రాలలో నేర్పు కలిగి ఉంటారు శుభ ఫలితాలను కలిగి ఉంటారు తర్వాత శుక్రుడు షష్టమంలో ఉంటాయి షష్టమం అంటే లగ్నా షష్టమం ఏంది ఏ రాశి అయింది రుచిక రాశింది వృచ్చిక రాశిలో ఉంటే ఇది సమక్షేత్రం కావడంతో కామ ఎక్కువ ఉంటుంది కోరికలు అనేది కామం అనేది ఎక్కువగా ఉంటుంది భోగలాలసలుగా ఉంటారు కీర్తి ప్రతిష్టలు స్త్రీల కోసం ధనం ఖర్చు చేసేవారు స్త్రీలతో వివాదాలు కలిగి ఉంటారు అనేక విషయాలలో నేర్పు కలిగి ఉంటారు కొందరు శస్త్ర కొందరు డాక్టర్లుగా కూడా ఉంటారు సంతానంతో కొంచెం కలహం కలిగి ఉండే అవకాశం ఉంటుంది ఈ శుక్రమహాదశ మాధ్యమ ఫలితాలను కలిగిస్తుంది తర్వాత శుక్రుడు సప్తమంలో ఉంటే అంటే ధనురాశిలో ఉన్నప్పుడు మంచి ఉన్నతమైన విద్య ఉత్తమ విద్య అనేక మంది స్నేహితులు శ్రీ సంతాన సౌఖ్యము వివాహ అనంతర భాగ్యయోగం కా భాగ్యయోగం పడుతుంది వివాహం తర్వాత మంచి జీవితం చాలా బాగా ఉంటుంది అయితే వివాహం ఆలస్యం కావడం జరగవచ్చు ఎక్కువ శ్రమించకుండా విశేష లాభాలు పొందవచ్చు మంచి పూర్తిగా చూసుకున్నట్టయితే మహాదశ మంచి ఫలితాలని ఇస్తుంది తర్వాత శుక్రుడు అష్టమంలో ఉన్నట్లయితే అంటే మిగిలిన లగ్నం వారికి అష్టమైంది ఏమైంది మకరంలో ఉన్నట్లయితే ఏది అవసరానికి ఉపయోగపడదు విద్యలో ఉంటాయి మాట మీద లేరు భార్యతో వివాదాలు కలుగుతాయి విశేషంగా ధనం ఖర్చు అనేది అవుతుంది రోగ భయం అనేది ఏర్పడుతుంది కొంచెము మధ్యమ ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంది ఇక శుక్రుడు కుంభంలో అంటే నవమ భావంలో అంటే భాగ్య ఉన్నప్పుడు మంచి యోగ ఫలితాలే కలుగుతుంటాయి స్త్రీధనం అనేది పొందుతుంది సంతాన సుఖము విద్యాలాభము అన్ని విధాలుగా ఉంటుంది పూర్ణమైన సుఖాలను అనుభవిస్తారు పూర్తిగా సుఖాలను అనుభవిస్తారు పరాక్రమము వేగంగా నిర్ణయాలు తీసుకోవడం దయభక్తి కలిగి ఉంటారు శుక్ర మహాదశ మంచి శుభ ఫలితాలను కలిగి చేస్తుంది తర్వాత శుక్రుడు మీనంలో అంటే లగ్నాతు దశమము అనేది మీనరాశి ఉంటుంది మీనరాశి అనేది శుక్రుడికి ఉచ్చక్షేత్రం ఉచ్చక్షేత్రంలో ఉన్న ఉంటే ధనము యశస్సు రాజకార్యాలంటే ప్రభుత్వపరమైన కార్యక్రమాలు ప్రభుత్వ టెండర్లు కాంట్రాక్ట్లు తీసుకున్నప్పుడు అందులో వీళ్ళకి లాభాలనేది బాగా ఉంటుంది అందరితో మిత్రుత్వం కలిగి ఉంటారు యోగ్యమైన మంచి సంతానం అదే ఉంటుంది మంచి వాహన సౌఖ్యాలు కూడా ఉంటాయి మంచి గృహం కూడా ఉంటుంది సుందరమైన గృహ గృహ సుఖంగా ఉంటుంది చేసే ఉద్యోగాలు సంతృప్తి స్వయం కృషితో పైకి రావడం వంటి ఫలితాలు కలిగి ఉంటారు పంచమ వ్యయాధిపతిగా శుక్రుడు తన ఉచ్చక్షేత్రంలో ఉండడంతో ఈ మహాదశలో యోగ ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది నారాయణ